మనలో చాలా మందికి ఒక ఆలోచన ఉంటుంది, బరువు తగ్గాలి, హెల్తీగా ఉండాలి, ఫిట్ గా ఉండాలి, అంటే ఫిట్ గా మారాలి అంటే వెంటనే మనకు గుర్తుకొచ్చేది జిమ్, జిమ్, జిమ్. జిమ్ కి వెళితేనే మనం ఫిట్ గా ఉంటామని నమ్ముతాం. కానీ ఈ వీడియో చివరి వరకు చూస్తే మీరు జిమ్ కు వెళ్లే ముందు ఒక్కసారి ఆలోచిస్తారు, నిజంగా జిమ్ అవసరమా లేక ఇంటి దగ్గర నుంచి మనమే హెల్దీ ఫిట్ గా మారగలమా? ఈ ఛానల్ పేరు కూడా అందుకే vamma healthy fit. ఇక్కడ ఫేక్ ఫిట్నెస్ కాదు, మన నిజ జీవితంలో ప్రాక్టికల్ గా హెల్దీ ఫిట్ గా ఉండేందుకు చేసే ఒక ప్రయత్నం. ఈ వీడియో చూస్తున్న మీరు ఇప్పుడే ఒకసారి ఆలోచించండి, మీరు ఇప్పుడు హెల్దీగా ఉన్నారా లేక హెల్దీగా ఉండాలని అనుకుంటున్నారా? కామెంట్ లో నిజంగా తెలియజేయండి. నేను చదువుతాను, మీ కామెంట్ కి రిప్లై కూడా ఇచ్చే ప్రయత్నం చేస్తాను. మన అందరికీ ఒక అపోహ ఉంది, జిమ్ కి వెళితేనే ఫిట్ అవుతాం. ఇక్కడ ఒక విషయం క్లియర్ గా చెప్తాను, నేను జిమ్ కి అగెనిస్ట్ కాదు, జిమ్ కు వెళ్ళొద్దని కూడా చెప్పడం లేదు. వెళ్ళగలిగే వాళ్ళు వెళ్ళండి, కానీ వెళ్ళాలనుకున్నా వెళ్ళలేని వాళ్ళకి ఈ వీడియో. నిజం ఏంటంటే ఫిట్నెస్ జిమ్ లో లేదు, ఫిట్నెస్ మన అలవాటులో ఉంది. మీరు జిమ్ కి వెళ్ళినా తినే ఆహారం, నిద్ర సరిగ్గా లేకపోతే, రోజంతా కూర్చుంటే ఫలితం ఉండదు. అందుకే జిమ్ కు వెళ్లే ముందు ముందుగా ఇది తెలుసుకోవాలి. చాలా మంది అంటారు, 5 విషయాలు, ఈ 10 విషయాలు, ఈ 15 విషయాలు మీరు పాటించండి, మీరు ఫిట్ గా ఉంటారని చెప్తారు. కానీ నేను అలా చెప్పను. ముందుగా మీ మైండ్ లో ఒక విషయం క్లియర్ గా ఉండాలి, నేను హెల్త్ ఫిట్ గా మారాలి. అదే మీ మొదలు, మీ మొదటి అడుగు. ముందుగా మీకు మీరు ఒక ఛాలెంజ్ పెట్టుకోండి. అన్ని ఒకేసారి మార్చేద్దాం అంటే ఆ మార్పు కొన్ని రోజులు మాత్రమే ఉంటుంది. ముందుగా మీ బాడీకి అలవాటు చేయండి, మీ మైండ్ ని అలవాటు చేయండి. ఒక విషయంలో మొదలు పెట్టండి. ఇప్పటి వరకు ఏమీ చేయలేకపోతే వాకింగ్ తో అయినా మొదలు పెట్టండి. కానీ ఈ రోజే 2 కిలోమీటర్లు, 5 కిలోమీటర్లు, 10 కిలోమీటర్లు కాదు, చిన్నగా రోజు చేయగలిగినంత. అదే మీ సీక్రెట్, అదే మీ యొక్క కన్సిస్టెన్సీకి మూలం. వాకింగ్ మొదలు పెట్టమన్నాను కదా అని మీరు ఒకేసారి 3 కిలోమీటర్లు, 5 కిలోమీటర్లు, 10 కిలోమీటర్లు మొదలు పెట్టాల్సిన అవసరం లేదు. దానికన్నా ముందు చాలా మంది కన్ఫ్యూజన్, ఉదయం వాకింగ్ చేయాలా ఈవినింగ్ వాకింగ్ చేయాలా అని చాలా మంది కన్ఫ్యూజన్. మనకి ప్రతిదీ డౌటే కదా, ఏది మొదలు పెట్టంగానే మొదలు పెట్టక ముందు చాలా డౌట్లు వస్తూ ఉంటాయి మనకి. అందుకే ఏంటంటే మార్నింగ్ మొదలు పెట్టమని కాదు, ఈవినింగ్ మొదలు పెట్టమని కాదు, మీకు ఏ సమయంలో అవకాశం ఉంటుందో చేయడానికి, వాకింగ్ చేయడానికి, అంటే మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ, అప్పుడు మీరు మొదలు పెట్టండి.
కొంతమందికి మార్నింగ్ అవుతుంది, మరికొంతమందికి ఈవినింగ్ అవుతుంది, కొంతమందికి ఎర్లీ మార్నింగ్ లేచే అలవాటు ఉంటుంది, అలాంటి వాళ్ళు మొదలు పెట్టండి. కొంతమందికి డ్యూటీ నుంచి వచ్చేసరికి సాయంకాలం అవుతుంది, అలాంటి వాళ్ళు సాయంకాలం మొదలు పెట్టండి. అంతేగాని మీరు ఉదయమే చేయాలని మానేయవద్దు, ఈవినింగే చేయాలి కదని మానేయవద్దు. ఏదో ఒక పూట మాత్రం కంటిన్యూ చేయండి. అది కూడా ఎలా చేస్తారంటే మీ ఇంటి దగ్గర నుంచి ఒక పాన్ షాప్కి వెళ్ళేంత డిస్టెన్స్, అంటే కొంచెం దూరం పెట్టుకోండి. అంటే మరి దగ్గరలో కాకుండా ఒక పాన్ షాప్ దగ్గర నుంచి, లేదంటే ఒక పాలబోతు వరకు, లేదంటే కూరగాయల కొట్టు వరకు, అంటే మీ ఇంటి దగ్గర నుంచి, లేదంటే ఒక అపార్ట్మెంట్ వరకు, లేదా ఒక కార్నర్, అంటే వ్యూ పాయింట్స్ ఉంటాయి కదా, కార్నర్ టర్నింగ్ పాయింట్స్ ఉంటాయి, అక్కడ వరకు ఇలా ఒక డిస్టెన్స్ పెట్టుకోండి. అంటే ఒక హాఫ్ కిలోమీటర్, కిలోమీటర్ అని టార్గెట్ పెట్టుకోండి. అక్కడి నుంచి అంటే ఇటు నుంచి కిలోమీటర్, అటు నుంచి ఒక కిలోమీటర్, అంటే 2 కిలోమీటర్లు అవుతుంది, చాలు, అంతవరకు చాలు. ఒకేసారి అంతా మీరు ఎక్కువ కిలోమీటర్లు వాకింగ్ చేయొద్దు అని నేను రికమెండ్ చేస్తున్నాను. ఎందుకంటే మనం ఎక్కువ కిలోమీటర్లు వాకింగ్ కాదు, వాకింగ్ కంటిన్యూగా కన్సిస్టెన్సీగా చేయడం మన యొక్క టార్గెట్. ఇది ఒక అలవాటు. నాకు తెలిసి మీరు హాఫ్ కిలోమీటర్, ఒక కిలోమీటర్ అంటే దాదాపుగా ఒక పావు గంటలో మీరు ఫినిష్ చేసుకుని వచ్చేస్తారు. అర్థమవుతుంది కదా. ఇది ఫస్ట్. ఈ యొక్క పావు గంట 20 నిమిషాలు మీరు డైలీ మీ లైఫ్ లో మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ కేటాయించుకోండి. మన మార్పు ఇప్పుడే మొదలవుతుంది మనం మొదలు పెడితే. మీరు కూడా జిమ్ కు వెళ్ళలేకపోతే, సమయం లేకపోతే, కానీ హెల్దీ ఫిట్ గా ఉండాలనుకుంటే ఈ ఛానల్ మీకోసమే. ఈ వీడియో మీకు ఉపయోగపడితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు హెల్దీ ఫిట్ గా ఉండాలనుకుంటే బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. నేను ఈ రోజు పెట్టుకున్న ఛాలెంజ్ రోజు వాకింగ్ చేయడం, రోజు వాకింగ్ చేయడం. మరి మీరు మీ ఛాలెంజ్ కామెంట్లో రాయండి. నేను vamma healthy fit.